హలో ఫ్రెండ్స్, ఇది BHELలో ఉన్న కొత్తగా కట్టిన ఫ్లైఓవర్ అండి. ఒక 4-5 మంత్స్, 5 మంత్స్ కాలేదు, ఒక 4 మంత్స్ అవుతుంది ఈ ఫ్లైఓవర్ కట్టి. ఇది కట్టడం వల్ల ట్రాఫిక్ సమస్య అనేది చాలా వరకు తగ్గిందండి. లాస్ట్ గవర్నమెంట్ కేసీఆర్ ఉన్నప్పుడు శాంక్షన్ అయిందండి ఇది. అప్పుడు ఓపెనింగ్ చేయాల్సింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఓపెనింగ్ చేశారండి ఇది. ఈ ట్రాఫిక్ సమస్య అనేది ఫ్లైఓవర్ కట్టడం వల్ల చాలా తగ్గిపోయిందండి. అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇలా ఫ్లైఓవర్స్ కట్టడం వల్ల ట్రాఫిక్ అనేది చాలా తగ్గుతుందని. అలాగే వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు, ఎక్కువగా ప్రయాణాలు చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా ప్రయాణించండి. కాన్సన్ట్రేషన్ ఎక్కువగా రోడ్డు మీద పెట్టండి. ఎందుకంటే సైడ్స్కి అటు ఇటు లొకేషన్స్ బాగున్నాయని చాలామంది సైడ్లకు చూస్తూ ఉంటారు డ్రైవింగ్ చేస్తూ. అలా చూడకుండా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా రోడ్డు మీదనే పెట్టాలని నా మనవి. ఇంకొకటి, రెయినీ సీజన్ కదా, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అది ఎక్కువగా ఇప్పుడు ఊరేగింపులు అవి జరుగుతున్నాయి కదా. మన కృష్ణాష్టమి అప్పుడు ఊరేగింపు జరిగింది కదా నిన్న. చాలా బాధాకరమైన విషయం అండి. ఈ రథం దగ్గర ఐదుగురికి ప్రమాదం జరిగిందండి. అందుకనే చెప్తున్నాను, చాలా కరెంటు స్తంభాలు అవి ఉంటాయి కదా రెయిన్ సీజన్లో, వాటిని పట్టుకోకండి. అలాగే చిన్నపిల్లలకు కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పండి, అవి పట్టుకోవద్దని. అలాగే మ్యాన్ హోల్స్ అనేవి ఎక్కడ ఉంటాయో అనేవి కూడా తెలియదు కదా కొత్త వాళ్ళకైనా చిన్నపిల్లలకైనా. అవి రెయిన్ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ చూసి అడుగు వేయండి. సైడ్లకు ఎటో అటు ఇటు దిక్కులు చూస్తూ అడుగు వేయడం కంటే ముందు ఒక అడుగు వేసే ముందు కొంచెం జాగ్రత్తగా చూసి అడుగు వేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ముందు ముందు మన ఇప్పుడు వినాయక చవితి అవన్నీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, ఊరేగింపులు అవుతుంటాయి, తీగలు పైన కరెంటు తీగలు ఉంటాయి, అవి కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్ననే రామచంద్రపురమా అక్కడ అంత ఐడియా లేదు కానీ అక్కడ ప్రమాదం జరిగింది. అందుకనే ముందు ముందు అలాంటివి జరగకుండా ఉండాలని చెప్తున్నాను.
ఈ ఫ్లైఓవర్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ జాబ్ చేసి వెళ్ళి కరోనా టైంలో వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా! అయితే ఇది నేను ఏందంటే ఇక్కడ మళ్ళీ రారు కదా! అక్కడే ఉండిపోయారు. జాబ్ వదిలేసి బిజినెస్ చేసుకుంటూ ఆంధ్రాలోనే ఉన్నారు మా ఫ్రెండ్స్ కొందరు. అయితే వాళ్ళ కోసం ఈ ఏరియా కొంచెం డెవలప్ అయింది, ఫ్లైఓవర్ కూడా కట్టారు అని చూపించడం కోసం నేను వాళ్ళకి ఈ ఫ్లైఓవర్ చూపిస్తున్నాను. అంతే అండి. వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారు అన్నట్టుగా వీడియో తీశాను. అలాగే కొన్ని కొన్ని మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని ఈ ఈ వీడియో తీశానండి నేను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ట్రాఫిక్ సమస్య అనేది ఇక్కడ చాలా తగ్గిపోయిందండి ఇక్కడ. చూస్తున్నారు కదా! చూడండి, అసలు ట్రాఫిక్ అనేది లేదు. ఇంతకుముందు ఈ ఏరియాలో ట్రాఫిక్ అనే ఒక అమ్మో! ఎక్కడి నుంచి దాటేస్తున్నారా? ఓకే. ఒకప్పుడైతే ఈ ఏరియాలో చాలా ట్రాఫిక్ ఉండేదండి. అసలు ఎంత అంటే ఇప్పుడు BHEL నుండి పటాన్ చెరువు అటు సైడ్ వెళ్ళాలంటే ఒక 2 అవర్స్, మినిమమ్ 2 అవర్స్ పట్టేది. ఇప్పుడైతే అలా లేదండి. చాలా తక్కువ టైంలో ఈజీగా వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు అసలు ఈ ఏరియాలో అసలు ఇప్పుడు ఫ్లైఓవర్ కట్టేసరికి ట్రాఫిక్ అనేది లేదు. చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చండి. ఈజీగా అని ఫాస్ట్‌గా హెవీ హై స్పీడ్‌లో వెళ్ళొద్దండి. నార్మల్‌గానే వెళ్ళండి. నార్మల్ స్పీడ్‌గానే. మరీ అంత స్పీడ్ ఎక్కువ స్పీడ్‌లో వెళ్ళి ప్రమాదం తెచ్చుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడప్పుడు బయటికి ఇలా డ్రైవ్ చేసుకుంటూ పిల్లలతో కలిసి వెళ్తే నాకు హ్యాపీగా ఉంటుంది. మైండ్ చాలా రిలాక్స్‌గా అనిపిస్తది. ఎంత ఫీవర్ ఉన్నా ఒకసారి బయటికెళ్ళొస్తే అదేందో కొంచెం మైండ్ ఫ్రీగా రిలాక్స్ అనిపిస్తది. అందుకనే అలా బయటికెళ్ళి వస్తాను నేను. బయటికెళ్ళడం అంటే అలా ట్రాఫిక్‌లో వెళ్ళడం ఎవరికీ ఇష్టం ఉండదు. ట్రాఫిక్ లేని చోటనే కొంచెం ఇలా చూసుకొని వెళ్తుంటాము.
ఇదంతా ఇది BHEL ఫ్లైఓవర్ అండి. నేను ఇప్పటి వరకు తీసిన వీడియో మొత్తం BHEL ఫ్లైఓవరేనండి ఇదంతా. స్లోగా వెళ్తూ తీసామండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.